నమస్తే, నేను మీ సందీప్. మనం ఈరోజు Udyam Aadhaar అనేది ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గూగుల్లో Udyam Aadhaar అనేది సెర్చ్ చేయాలి. ఫస్ట్ లింక్ Udyam registration అనేది వస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే ఇలా హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఎంటర్ప్రైజెస్ రిజిస్ట్రేషన్ అనేది అయితే క్లిక్ చేయాలి. ఇలా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఇది ఆధార్తోని రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆధార్ నెంబర్ ఆధార్లో ఉన్నట్టు నేమ్ ఎంటర్ చేసి ఓటీపీ సెండ్ అవుతుంది. అక్కడ ఏ మొబైల్కి అయితే సెండ్ అవుతుందో ఆ మొబైల్ లాస్ట్ ఫోర్ డిజిట్స్ అనేది చూపిస్తుంది. ఆ మొబైల్ వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి వ్యాలిడేట్ అనాలి. ఈ Udyam Aadhaar అనేది సెంట్రల్ ట్రేడ్ లైసెన్స్, బిజినెస్కి ట్రేడ్ లైసెన్స్. గ్రామ పంచాయతీలో మున్సిపాలిటీలో ఎలాగైతే బిజినెస్కి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందో సెంట్రల్ ట్రేడ్ లైసెన్స్ లైక్ ఇది. దీన్ని బిజినెస్ లోన్కి ఉపయోగిస్తారు. ఇక్కడ టైప్ ఆఫ్ ఆర్గనైజేషన్ సింగిల్ అయితేనేమో ప్రొపరేటర్ అని పెట్టుకోవాలి, పార్ట్నర్షిప్ అయితే పార్ట్నర్షిప్ అని పెట్టుకోవాలి. ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నామో వాళ్ళ పాన్ కార్డ్ ఎంటర్ చేయగానే ఇలా వాళ్ళ పాన్ కార్డ్ డేటాబేస్ అయితే ఓపెన్ అవుతుంది. కంటిన్యూ అనాలి. ఇలా మీరు జిఎస్టీ కడుతున్నారా, IT pay చేస్తున్నారా మేము బిజినెస్కి అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టండి. Mobile number, email address enter చేయాలి. ఇలా కేటగిరీ, క్యాస్ట్ అనేది కూడా అడుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఏదైతే అది క్లిక్ చేయాలి. Gender male, female, handicapped yes or no. ఇక్కడ లెవెన్త్ కాలం వచ్చేసి name of the enterprises, me business name ఏంటిది.
ఏదైతే అది ఎంటర్ చేయాలి. సపోజ్ నాది కారుణ్య ఆన్లైన్ అండ్ డిజిటల్స్, అలా మీ బిజినెస్ నేమ్ ఏంటిదో అలా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ప్లాంట్ అండ్ యూనిట్ నేమ్ అని సేమ్ ఎంటర్ చేసి యాడ్ యూనిట్ అనాలి. మన బిజినెస్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నాము ఉద్యమ ఆధార్లో. సో ఇలా మన బిజినెస్ నేమ్ ఇక్కడ యూనిట్ అనేది యాడ్ చేసుకోగానే ఇక్కడ వస్తుంది. ఆ లొకేషన్, బిజినెస్ లొకేషన్ అనేది అడ్రస్ అనేది అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Door number, building, floors, villages, street, city, pin code, state, district ఇవైతే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఆ ప్లాంట్ అడ్రస్ని యాడ్ అనాలి. యాడ్ ప్లాంట్ అనగానే అడ్రస్ అనేది యాడ్ అయిపోతుంది. దానికి సపరేట్గా నెక్స్ట్ స్టెప్ సపరేట్గా ఇంకేదైనా ఆఫీస్ అయితే అడ్రస్ అయితే ఉంటుందో ఆ అడ్రస్ ఎంటర్ చేయాలి. లేదు అని అంటే సేమ్ సేమ్ అడ్రస్ అనేది ఎంటర్ చేయాలి. Like present address, permanent address, అలా ఆఫీస్కి office address, plant location address రెండు డిఫరెంట్ అయితేనేమో డిఫరెంట్గా ఎంటర్ చేయండి, లేదైతే సేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ లొకేషన్ అనేది అడుగుతుంది. మీ బిజినెస్ అనేది ఏ లొకేషన్లో ఉందో లాంగిట్యూడ్, లాటిట్యూడ్ అయితే అడుగుతుంది. ఇలా క్లిక్ చేయగానే మ్యాప్ అయితే ఓపెన్ అవుతుంది. లైక్ మీరు ఎగ్జాక్ట్లీగా పెట్టిన అవసరం లేదు. సో వరంగల్ రూరల్, మీ విలేజ్ ఏదైతే అది దాదాపు అయితే కనబడుతుంది. అక్కడ ఏదో ఒక పాయింట్లో క్లిక్ చేయగానే ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అనేది అయితే ఆటోమేటిక్గా అయితే వస్తుంది. ఓకే అనాలి. ఇది ఓన్లీ గూగుల్ క్రోమ్లో మాత్రం అయితేనే వస్తుంది, మొజిల్లా ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్లో మాత్రం రాదు. ఇక్కడ ఫిఫ్త్ వచ్చేసి డేట్ ఆఫ్ ఏ డేటులో మీ షాప్ అనేది ఓపెన్ చేశారు, ఏ డేట్ నుంచి మీకు ఈ udyam aadhar registration certificate కావాలి అని అడుగుతుంది. ఆ డేట్లు ఎంటర్ చేయాలి. తర్వాత bank name, I F S C code, bank account. ఫర్దర్గా మీరు ఏ బ్యాంక్లో అయితే లోన్ అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ముందుగానే అయితే ఇచ్చేసి ఉంచుకోండి. మన బిజినెస్ అనేది సర్వీసా, మ్యానుఫ్యాక్చరింగా, ట్రేడింగా, నాన్ ట్రేడింగ్ అని అడుగుతుంది. సర్వీస్ అయితే సర్వీస్, మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్, ట్రేడింగ్ అయితే ట్రేడింగ్, నాన్ ట్రేడింగ్ అయితే నాన్ ట్రేడింగ్ అనేది ఇలా ఇవ్వాలి. తర్వాత మన బిజినెస్ యాక్టివిటీస్ మనం ఏం చేస్తాం, జనరల్ జనరల్ స్టోర్ అయింది అనుకోండి, స్టోర్ అని క్లిక్ చేయగానే ఇట్లా కిరాణం, రీటైలర్స్ అని చెప్పేసి ఇలా వస్తుంది. అప్పుడప్పుడు ఇక్కడ సతాయిస్తుందండి కొంచెం సర్వర్ బిజీగా ఉన్నప్పుడు. జస్ట్ ఒక త్రీ లెటర్స్ అనేది ఎంటర్ చేయగానే ఇలా అయితే వస్తుంది. సపోజ్ ఫుడ్ అని సెర్చ్ చేస్తే ఇలా ఫుడ్కి సంబంధించిన రిలేటివ్ మొత్తం వస్తాయి. Hotels, manufacturing foods, sales foods, food item sales ఇలానైతే వస్తుంది. జనరల్ అని క్లిక్ చేయగానే ఇలాంటివి అయితే వస్తుంది. మనం ఏ యాక్టివిటీకి అయితే చెందుతామో ఆ యాక్టివిటీని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్టిలైజర్స్ వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే సీడ్స్ అని కొట్టగానే వస్తుంది. సర్వర్ బిజీ ఉండడం వలన లోడ్ అవ్వడం లేదు. బేకరీ అని టైప్ చేస్తే ఇలా బేకరీకి సంబంధించిన యాక్టివిటీస్ అయితే వస్తాయి. సెలెక్ట్ చేసుకోగానే ఈ N I C two, N I C four, N I C five అనేటివి అయితే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతాయి. ఫిల్ అయిపోగానే add act add more activities అని క్లిక్ చేయగానే మనదైతే మనం సెలెక్ట్ చేసుకున్న యాక్టివిటీస్ అయితే కింద యాడ్ అయిపోతాయి. తర్వాత మనం మన బిజినెస్లో ఎంతమంది వర్కర్స్ ఉంటారు, మేల్స్ ఎంత, ఫిమేల్స్ ఎంత, అదర్స్ ఎంత అనేది ఎంటర్ చేయాలి. పోయిన ఇయర్ డౌన్ వాల్యూ ఎంటర్ చేయాలి. ఎంత వాల్యూ చూపించుకుంటే ఫర్దర్గా మీకు అంత లోన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. గవర్నమెంట్కు మీ తరపు మీ బిజినెస్ తరపున ఏమైనా అమౌంట్ పే చేస్తున్నారా, టర్న్ ఓవర్ పోయిన ఇయర్ టర్న్ ఓవర్ ఎంత వచ్చింది మీకు, ఈ మార్కెట్ పోర్టల్ ఉందా మీకు, టీడీఎస్ కట్ అవుతుందా, ఎన్సీఆర్ పోర్టల్, ఇవన్నీ అయితే దాదాపు ఎవరికైతే ఉండవు. IT GST వాళ్ళు పే చేసిన వాళ్ళకైతే, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళకైతే ఉంటాయి. చిన్న చిన్న బిజినెస్ వాళ్ళకైతే ఇవన్నీ ఏమి ఉండవు, నో అనాలి. తర్వాత సబ్మిట్ గెట్ ఫైనల్ ఓటీపీ అని క్లిక్ చేయగానే మళ్ళీ మనం ఆధార్ లింక్ అయిన మొబైల్కి ఒక ఓటీపీ అనేది అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే సర్టిఫికేట్ అనేది విత్ ఇన్ వన్ మినిట్లో డౌన్లోడ్ అయితే అవుతుంది. ఫస్ట్ అయితే Udyam Udyam registration number అనేది అయితే జనరేట్ అవుతుంది. ఆ నెంబర్తోని Udyam Aadhaar డౌన్లోడ్ చేసుకోవాలి. Udyam Aadhaar ఎలా రిజిస్ట్రేషన్ చేయాలో అర్థమైందని మీకు అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.